ఫ్రెండ్స్, తనూజ భరణి రిలేషన్షిప్ అనేది సూపర్ క్యూట్ బాండింగ్ అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు సీజన్స్ 9 జరిగాయి కానీ తనూజ భరణి బాండింగ్ మాత్రం రియల్లీ నెక్స్ట్ లెవెల్. అంటే సాధారణంగా ఈ సినిమా ఫీల్డ్లో కానీ లేకపోతే సీరియల్స్కు సంబంధించి కానీ అమ్మ అనే పిలుపు చాలా కామన్. అమ్మ, అక్క, అన్న అన్న పిలుపు చాలా కామన్. కానీ నాన్న అన్న పిలుపు చాలా ప్రెషియస్. ఎందుకంటే నాన్న అని పిలిచారు అంటే నిజంగా దాని వెనకాల చాలా బంధం ఏర్పడితే కానీ అది అవ్వదు. తనూజ ఎన్నోసార్లు చెప్పింది, భరణి గారు తను చూడంగానే నాన్నలా అనిపిస్తారు. వాళ్ళ ఆ భరణి గారి ఐస్ కానీ వాటి అవి కానీ ఎందుకో తనూజ వాళ్ళ ఫాదర్లా అనిపిస్తాయని చెప్పేసి తనూజ చాలా సందర్భాల్లో చెప్పింది. ఈవెన్ భరణి గారు కూడా చాలా ఓపెన్ మైండ్, అంటే ఆయన కూడా ఒక యాక్టరే. ఓకే, అయితే తనూజ లాంటి అమ్మాయి అంటే తనూజ ఏమి స్కూల్ గోయింగ్ గర్ల్ కాదు కదా, ఒక పెద్ద అమ్మాయి, అంటే ఆల్మోస్ట్ ఒక 25, 30 ఏజ్ ఉన్న అమ్మాయి, 28, 30 ఏజ్ ఉన్న అమ్మాయి. సో అంటే యాక్చువల్లీ ఆమె చెప్పిన లెక్క ప్రకారం ఏంటంటే ఆమెకైతే 34 ఇయర్స్ అని చెప్పడం అయితే జరిగింది. నువ్వు వచ్చిన నిఖిల్ కానీ అలాగే రమ్య మోక్ష కానీ వీళ్ళైతే 37 అలా ఉంటాయని కూడా అన్నారు. సో అంత పెద్ద అమ్మాయి. ఇప్పుడు మా యాక్చువల్లీ భరణి గారికి ఇద్దరు కూతుళ్ళు ఉన్నప్పటికీ కూడా పెద్ద కూతురు వయసు కేవలం 26 ఇయర్స్ అనమాట. సో అయినప్పటికీ కూడా 10 ఇయర్స్ అంటే ఈవెన్ కళ్యాణ్ కూడా అన్నాడు కదా మనకి ఏ జనరేషన్ గ్యాప్ ఉందండి, నాకు 23 ఇయర్స్ ఆమెకి 33 ఇయర్స్ అని చెప్పేసి. జనరేషన్ అంటే ఏంటి, 10 ఇయర్స్. సో 10 ఇయర్స్ గ్యాప్ ఉందని చెప్పేసి అలాగా అనడం అయితే జరిగింది. సరే, అదంతా ఏజ్ పక్కన పెట్టేస్తే భరణి గారిది అలాగే మన తనుజాది సూపర్ రిలేషన్. కానీ కేవలం రితు వల్లే వాళ్ళిద్దరి రిలేషన్ పాడవుతుంది అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. అయితే బిగ్ బాస్ వాళ్ళు దివ్యాని ఎక్స్పోజ్ చేశారు, కానీ రితుని మాత్రం బిగ్ బాస్ వాళ్ళు ఎక్స్పోజ్ చేయలేదేమో అనిపించింది. ఎందుకనంటే దివ్య వెళ్ళిపోయినప్పటి నుంచి తనూజ భరణి గారికి చాలా క్లోజ్ అయిపోవటమే కాకుండా రితుని దూరం పెట్టింది. తను చేస్తున్న మోసాలను కానీ వాటిని కానీ ఎక్స్పోజ్ చేస్తూ కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఎప్పటి నుంచో తనూజకి భరణి గారితో సుమన్ శెట్టి గారితోనే ఉండాలనిపిస్తూ ఉండేది. అయితే ఇక ఈ క్రమంలో ఏం జరిగింది అనేది కనుక చూసినట్టయితే, అంటే భరణి గారికి కానీ సుమన్ శెట్టి గారికి కానీ తనూజ ఇక కళ్యాణ్ అలాగే రితుకి ఆమె వశమైపోయింది, వాళ్ళ వైపు వెళ్ళిపోయింది, ఇంకా మన గురించి ఆలోచించదు అని చెప్పేసి నిన్న ఒక కాన్వర్జేషన్ అయితే జరిగింది అనమాట. ఏంటంటే భరణి గారు సుమన్ శెట్టితో ఆ వాటర్ గేమ్ అయింది కదా, అంటే తనూజ అవుట్ అయిపోయింది చూసారా, ఆ గేమ్ పరంగా ఆడుతున్నట్టయితే ఆ గేమ్ లో సుమన్ శెట్టి గారు ఏమన్నారంటే, నాకు అసలు చాలా అసలు సపోర్టే లేదు అని చెప్పేసి మాట్లాడుతుంటే అప్పుడు భరణి గారు అన్నారనమాట. తను ఎందుకు తనూజకు సపోర్ట్ చేయలేదు అంటే అప్పుడు ఒక మాట అన్నాడు అనమాట భరణి గారు. ఏమనంటే, మనమేమో ఆమెకు సపోర్ట్ చేస్తున్నాము, కానీ ఆమెమో ఈ సపోర్ట్ చేయాల్సిన టైంలో మనకు సపోర్ట్ చేయకుండా ఆ రితుకి సపోర్ట్ చేస్తుంది అని చెప్పేసి అనడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే రితు అనేది టాక్సిక్. ఈవెన్ వచ్చిన వాళ్ళందరూ కూడా రితు టాక్సిక్ టాక్సిక్ అని చెప్పి డెమాన్ చెప్పి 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 నెత్తినోరు బాదుకున్నారు. ఈవెన్ కళ్యాణ్ కూడా ఎన్నో సందర్భాల్లో రితు చెప్పటం వల్ల డెమాన్ కళ్యాణ్ తీసేయటము, కళ్యాణ్ బాధపడటము ఇవన్నీ కూడా జరిగాయి. ఎందుకంటే అది అక్కడ మెయిన్ విలన్ వచ్చేసి రితువే. ఓకే. అయితే ఇక కళ్యాణ్ తనూజ బాధపడుతుంది. తనూజ అయితే మాత్రం అసలు బాధపడదు అనమాట. భరణి గారు సపోర్ట్ చేయకపోయినప్పటికీ కూడా బాధపడదు. ఎందుకనంటే తనకి ఆల్రెడీ సపోర్ట్ తీసుకున్నావు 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 అన్న మాటలు విని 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 ఆమెకు బోర్ కొట్టేసింది అనమాట. సో భరణి గారి విషయంలో అయితే మాత్రం తనూజ అస్సలు బాధపడలేదు. కానీ భరణి గారు మాత్రం బాధపడుతూ వచ్చారు. నేను సపోర్ట్ చేయకపోవడానికి ప్రధానమైన కారణం ఆ రితునే. రితు ఇప్పుడు తనూజ కనుక ఫేవర్ అయిందంటే ఏమో తెలియదు కదా, ఫ్యాన్స్ ఎలా ఉంటారు ఏంటో కూడా మనకు తెలియదు కదా. తనూజ ఫ్యాన్స్ కొంతమంది రితుకేసేస్తారేమో అన్న భయం కూడా వాళ్ళకు ఉంటుంది కదా, అలాగనమాట. సో ఇంకా ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ టికెట్ ఫినాలేకి సంబంధించి Emmanuel total ticket to finale రేస్ని పూర్తిగా మార్చేస్తున్నాడు ఫ్రెండ్స్. అసలు బిగ్ బాస్ ఇస్తున్న స్ట్రాటజీస్ని కానీ తనకు అనుగుణంగా మార్చుకుని ఎలాగైనా సరే టికెట్ టు ఫినాలే ఇమాన్యులే కొట్టాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నాడు. ఫస్ట్ పాయింట్ అంటే ఇమాన్యుల్ తను నమ్మిన వాళ్ళని తొందరగా బ్యాక్ స్టెప్ చేసేస్తాడు. మీరు గమనించండి. సంజన గారితో ఆ ఫస్ట్ ఆడాల్సిన అవసరం ఏంటి? ఇప్పటికే చాలా మంది రివ్యూవర్స్ చెప్పుంటారు, మీకు ఆ ఎపిసోడ్ చూస్తే అర్థమై ఉండేది. కానీ తెలియని విషయం ఇంకొకటి ఉంది ఏంటంటే, మనం ఫస్ట్ తెలిసిన విషయం ఏంటంటే సంజన గారిని ఫస్ట్ సెలెక్ట్ చేసుకోకపోతే చాలా చాలా బాగుండేది. ఎందుకంటే సంజన గారు గెలుస్తారా ఓడిపోతారా, టికెట్ ఫినాలే ఆడతారా ఆడరా పక్కన పెట్టేస్తే, ఫస్ట్ ఇమాన్యుల్ చేతుల్లో సంజన గారు ఓడిపోవడం అనేది నిజంగా ఆవిడకి పాపం అవకాశాలు కోల్పోయినట్టే, అవునా కాదు? అంటే ఇప్పుడు ఆడే అవకాశం వచ్చింది అంటేనే ఖచ్చితంగా తనకి ఇప్పుడు ఎక్కువసేపు స్క్రీన్ స్పేస్ కనపడుతుంది అనుకోండి, ఆమె మంచి చేసినా చెడు చేసినా ఆ చెడుకి కొంతమంది కనెక్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు, మంచికి కొంతమంది కనెక్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఇలా రకరకాలుగా నడుస్తుంది. అయితే నిన్నటి కొంత అన్సీన్ ఎపిసోడ్స్లో కూడా మనం చూసినట్టయితే కామెడీగా కూడా ఇమాన్యుల్ ఒక మనిషిని బ్యాట్ చేసేస్తా ఉంటాడు. సంజన గారిని ఎందుకో ఇమాన్యుల్ బ్యాట్ చేస్తున్నాడేమో అనిపిస్తుంది. ఇమాన్యుల్ ఏమంటున్నాడంటే, మేము ఒక్క తప్పు చేస్తేనే హోస్ట్ సార్ దగ్గర ఈ వీకెండ్ ఎపిసోడ్‌లో చాలా బాధపడిపోతూ ఉంటావు. అలాంటిది నువ్వు 100 తప్పులు చేస్తానే ఉంటావు. నువ్వే ఎందుకు బాధపడతావా, భయపడతావా అని చెప్పేసి, అంటే తను చాలా తప్పులు చేస్తుంది ఆడియన్స్ అని చెప్పేసి జనాల్లోకి తీసుకెళ్ళడానికి చాలా ప్రయత్నిస్తున్నాడు. కానీ సంజన ఏంటంటే ఆమె ఒక లవబుల్ పర్సన్. ఫ్రాంక్లీ చెప్పాలంటే ఆమె ఏంటంటే లవ్ చేస్తే రియల్ గానే లవ్ చేస్తది. ఎవరితో అయినా ఎమోషన్ బాండింగ్ పెంచుకుంటే అది ఎమోషన్ రియల్ గానే ఉంటది. ఇక ఇమాన్యుల్ విషయంలో కూడా తన పాపం రియల్ గానే పెంచుకుంది. కానీ ఇమాన్యుల్ మాత్రం సూపర్ కన్నింగ్ గేమ్ ఆడుతున్నాడు. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే పాపం సుమన్ శెట్టి గారికి కానీ లేకపోతే భరణి గారికి కానీ ఎవ్వరు కూడా సపోర్ట్ చేసేవాళ్ళు లేరు ఫ్రెండ్స్. వాళ్ళిద్దరికీ ఇద్దరు సపోర్ట్, లేదంటే తనుజ ఒక్కతే సపోర్ట్. ఇంక మిగతా వాళ్ళు ఎవరు కూడా అంటే సంజన గారు కూడా సపోర్ట్ ఉన్నారు. కానీ సంజన గారు ఏంటంటే ఇమాన్యుల్, రితు వాళ్ళ వైపు కూడా వెళ్ళిపోతూ ఉండడం జరిగిందనమాట. అయితే ఇప్పుడు కళ్యాణ్ విషయంలో ఇమాన్యుల్ చేస్తున్న తప్పు ఏంటంటే ఇక్కడ మీరు గమనించండి, సంజన గారి దగ్గర చెయ్యలేని ఈ స్ట్రాటజీ అంటే ఇమాన్యుల్ ఎంత స్ట్రాటజికల్గా ఆడతాడంటే సంజన గారితో ఆడి సంజనాని ఫస్ట్ తీసేసిన తర్వాత ఇప్పుడు కళ్యాణ్ ఇమాన్యుల్ ఇద్దరు కలిసి టికెట్ టు ఫినాలే రేస్ మారుస్తున్నారంటే వీళ్ళ ప్లాన్ చెప్పమంటారా? ఇమాన్యుల్ అండ్ కళ్యాణ్ ప్లాన్ చెప్పమంటారా? వీళ్ళిద్దరు కలిసి ఆడాలి, వీళ్ళిద్దరే టికెట్ టు ఫినాలే ఫైనల్ రేస్లో ఉండాలి. అందుకనే వీళ్ళు కావాలని ఓడిపోవడం, ఓకే, కావాలని వేరే వాళ్ళని రెచ్చగొట్టడం, అంటే వాళ్ళు ప్లానింగ్ ప్రకారం ఆడుకుంటున్నారు అనమాట. ఈ ప్లాన్లో రితు కూడా భాగమే. కానీ రితుకి వీళ్ళిద్దరు పూర్తి ప్లాన్ తెలీదు. తనేమనుకుంటుందంటే ఓకే మ్యాక్సిమం నేను ఎక్కడి వరకు వెళ్ళగలిగితే అక్కడి వరకు వెళ్తాను, టికెట్ ఫినాలే కొట్టేది లేని తర్వాత చూద్దాం అనేసి అనుకుంటుంది. కానీ కళ్యాణ్ ఇమాన్యుల్ ప్లాన్ చెప్పమంటారా? వీళ్ళిద్దరే ఆడాలనేసి. అయితే కళ్యాణ్ బ్రెయిన్ చెడగొడుతుంది అయితే మాత్రం ఇమాన్యుల్. కళ్యాణ్ ఇమాన్యుల్ నమ్మడం కొంతవరకు బ్యాడ్ అయింది. ఇమాన్యుల్కి ఏంటంటే తనకి నామినేషన్స్లోకి రాకూడదు, దానికోసం ఏదైనా చేసేస్తాడు. సో ఈ క్రమంలో ఇమాన్యుల్ కనుక చూసినట్టయితే ఏదో ఒక రకంగా నామినేషన్స్లోకి రాకుండా ఫినాలేకి వెళ్ళిపోయి అది ఎక్కడైనా పర్లా, అంటే ఏ ప్లేస్ వచ్చినా పర్లేదు అనుకున్నట్టుగా టికెట్ ఫినాలే ఎప్పటికైనా సరే తనే కొట్టాలి అనేసి తన ప్లాన్ అని నాకు అర్థమవుతుంది. ఖచ్చితంగా అదే ప్లాన్. లేకపోతే కళ్యాణ్ది ఈ విషయంలో మ్యానిపులేట్ కూడా చేస్తున్నాడు అన్న విషయం కూడా నాకు అర్థమైంది. కానీ కళ్యాణ్ ఏంటంటే ఒక రకంగా కళ్యాణ్ కొట్టకపోవడమే నయం. కళ్యాణ్ ఏంటంటే ఈ బిగ్ బాస్ హౌస్లో టికెట్ ఫినాలే కొట్టకపోవడం తనకు బెనిఫిటే. అలాగే ఇమాన్యుల్ ప్రకారం ఇమాన్యుల్ కొట్టడము తనకు బెనిఫిటే. సో వీళ్ళిద్దరు కలిసి గేమ్ ఆడుతున్నారు కాబట్టి బాగానే ఉంటుంది. కాకపోతే ఈ గేమ్లో బలైంది ఎవరంటే డెమోన్ పవన్ కానీ, భరణి గారు కానీ, సంజన గారు కానీ పాపం బలయ్యారేమో అనిపించింది. ఈవెన్ తనుజ కూడా. బట్ తనుజ గెలవాల్సిన అవసరం అయితే లేదు. She's winner race.